తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాద తయారీలో కల్తీ నెయ్యి వాడడంపై జరుగుతున్న విచారణ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ సిట్ అధికారులు హెరిటేజ్ సంస్థ పాత్రపై విచారణకు సిద్ధమై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు నోటీసులు ఇస్తే పరిస్థితులు ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరమైన ఊహాజనిత చర్చగా మారింది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా అయిన నెయ్యిలో భారీగా కల్తీ జరిగిందంటూ ఇప్పటికే సిట్ తన నివేదికలో ప్రాథమికంగా వెల్లడించింది. అయితే రాజకీయ ప్రత్యర్థులు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హెరిటేజ్ ఫుడ్ గతంలో సరఫరా చేసిన నెయ్యి ధరలపై, నాణ్యతపై నాణ్యతపై అనేక ప్రశ్నలు సంధిస్తున్నారు. గతంలో తక్కువ ధరకు నెయ్యి సరఫరా చేసినప్పుడు దాని నాణ్యత ఏ విధంగా ఉందనే అంశాన్ని విచారించాలనే డిమాండ్లను వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇదే జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఇదొక సంచలన పరిణామం అవుతుంది. తన హయాంలోనే కల్తీ జరిగిందని ఆరోపించిన ముఖ్యమంత్రిపైనే ప్ర ప్రత్యారోపణలు చేస్తూ విచారణ సంస్థలు నోటీసులు పంపడం అనేది ఊహకందని విషయం. హెరిటేజ్ ఫుడ్లో చంద్రబాబు కుటుంబానికి వాటాలు ఉండడం వల్ల ఆ సంస్థ వ్యాపార లావాదేవీల మీద సిట్ దృష్టి సారించడం చర్చనీయాంశంగా మారుతుంది. హెరిటేజ్ ప్లాంట్ నుండి గతంలో సరఫరా అయిన నెయ్యి నిల్వలు నమూనాలను పరిశీలించడమే కాకుండా టెండర్ల ప్రక్రియలో ఆ సంస్థ అనుసరించిన విధానాలపై అధికారులు ఆరా తీసే అవకాశం ఉంటుంది. ఇలాంటి నోటీసులు జారీ అయితే అది కేవలం ఒక విచారణ ప్రక్రియ మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెను రాజకీయ దుమారానికి దారితీస్తుంది. భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి రెండు వైపుల నుండి తీవ్రస్థాయిలో వాదనలు వినిపిస్తున్నాయి. అటు అధికారపక్షం ఈ చర్యను రాజకీయ కక్ష సాధింపు చర్యగా లేదా వ్యవస్థలను తప్పుదోవ పట్టి పట్టించే ప్రయత్నంగా అభివర్ణించవచ్చు. మరోవైపు ప్రతిపక్షాలు మాత్రం చట్టం ముందు అందరూ సమానమేనని, నిజానిజాలు బయటకు రావాలని పట్టుద పట్టుబడుతున్నాయి. హెరిటేజ్ ద్వారా సరఫరా అయిన నెయ్యి నాణ్యత ప్రమాణాల మేరకు ఉందా లేదా అనే దానిపైన శాస్త్రీయ ఆధారాలను సేకరించడం విచారణ అధికారులకు సవాలుగా మారుతుంది. విచారణలో భాగంగా చంద్రబాబు నాయుడు ప్రశ్నించడం అనేది జరిగితే అది జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మికత మరియు వ్యాపార ప్రయోజనాల మధ్య నెలకొన్న సంఘర్షణగా ప్రజలు దీన్ని చూస్తారు. ఇలాంటి పరిణామాలు రాష్ట్ర ప్రయోజనాల మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. చివరగా తిరుమల లడ్డు పవిత్రత విషయంలో ఎలాంటి రాజీ పడకూడదని కోట్లాది మంది భక్తులు కోరుకుంటున్నారు. ఇలాంటి విచారణలు నిజాయితీగా జరిగి దోషాలు దోషులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించబడాలని ప్రతి ఒక్కరి ఆకాంక్ష. కానీ రాజకీయ విమర్శలు, ప్రత్యారోపణల మధ్య అసలు నిజం ఎక్కడో మరుగున పడిపోతుందేమో అన్న ఆందోళన భక్తుల్లో వ్యక్తమవుతుంది. ఈ వివాదం ఒక కొలిక్కి రావాలంటే రాజకీయాలకు అతీతంగా నిష్పక్షపాతమైన విచారణ జరగాల్సి ఉంటుంది. ఒకవేళ హెరిటేజ్ సంస్థ పాత్రపై నోటీసులు ఇవ్వడం అనేది కేవలం రాజకీయ కోణంలో కాకుండా సాక్ష్యాల ప్రాతిపదికన జరిగితే అది రాష్ట్రంలో జవాబుదారీతనానికి నిదర్శనంగా నిలుస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి అప అపవిత్ర పనులు జరగకుండా ఉండాలంటే ప్రస్తుత విచారణే ఒక మార్గదర్శిగా కావాలి.